అసలు ఈశాన్యం బాగుంటే అంటే ఏంటి సార్? అసలు ఈశాన్యం ప్రయారిటీ ఏంటి? అసలు ఈశాన్యంలో మనం ఎలా పెడితే ఎలాంటి లాభ నష్టాలు ఉంటాయి? అంటే మంచి చేస్తే ఎలా ఉంటుంది, చెడు చేస్తే ఎలా ఉంటుంది? పూర్తి మూలకు మేము సంపు పెట్టేసాము, పూర్తి మూలకు బోర్ వేసేసాము, పూర్తి మూలకు గేట్ పెట్టేసాము, పూర్తి మూలకు డోర్ పెట్టేసాము. ఇదంతా రాంగ్ అన్నమాట. తూర్పు ఈశాన్యం అనేది స్పెషల్గా పురుషుల మీద చూపిస్తే, ఉత్తర ఈశాన్యం స్త్రీల మీద చూపిస్తుంది. సో గుర్తుపెట్టుకోండి, ఇక్కడ అసలు ఈశాన్యం మనం ఎలా పెట్టాలని మాట్లాడితే, ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. చాలా ముఖ్యమైన అంశాలలో అష్టదిక్పాలకులకు సంబంధించిన కాన్సెప్ట్స్ చాలా ఇంపార్టెంట్ అండి. సో ఈశాన్యం బాగుంటే అష్టైశ్వర్యాలు మీ సొంతం. ఓకేనా? రాసి పెట్టేసుకోండి ఈ మాట. సో అసలు ఈశాన్యం బాగుంటే అంటే ఏంటి సార్? అసలు ఈశాన్యం ప్రయారిటీ ఏంటి? సో గత ఎపిసోడ్స్లో అసలు అష్టదిక్పాలకులకు సంబంధించిన 8 స్థానాల్లో, అంటే 4 మధ్య స్థానాలు, 4 మూల స్థానాల్లో ఎవరెవరు ఉంటారనేది ఒక వీడియో అయిపోయింది. సో ఎవరైనా వీడియో చూడకపోతే అష్టదిక్పాలకులకు సంబంధించిన స్థానాలు అనే వీడియో ఉంటుంది, అది చూడండి. ఓకే, నెక్స్ట్ ఈరోజు మనం మొట్టమొదటిగా ఈశాన్యం గురించి మాట్లాడుతున్నాం. సో ఈశాన్యానికి సంబంధించిన అధిపతి ఎవరు, పాలకుడు ఎవరు, అసలు ఈశాన్యంలో మనం ఎలా పెడితే ఎలాంటి లాభ నష్టాలు ఉంటాయి, అంటే మంచి చేస్తే ఎలా ఉంటుంది, చెడు చేస్తే ఎలా ఉంటుంది, సార్ మంచి చేయడం అంటే ఏంటి, చెడు చేయడం అంటే ఏంటి అని కూడా క్వశ్చన్స్ వస్తాయి. ఈశాన్యం బాగుంటే అని దాని అంతరార్థం ఏంటంటే, పూర్తి మూలకు మేము సంపు పెట్టేసాము, పూర్తి మూలకు బోర్ వేసేసాము, పూర్తి మూలకు గేట్ పెట్టేసాము, పూర్తి మూలకు డోర్ పెట్టేసాము, ఇదంతా రాంగ్ అన్నమాట. సో ఈశాన్యం మూసే ఉండాలి, ఎనర్జీస్ అక్కడ స్టోర్ అయి ఉండాలి, ఈశాన్యం మూల ఎలాంటి డ్యామేజెస్ ఉండొద్దు, ఇంటి లోపల గట్లు పిల్లర్లు అట్లాంటివి ఏమీ మూలలకు ఉండొద్దు. ఇంటి లోపల అంటే గోడ కట్టిన తర్వాత మళ్ళీ చాలామంది మూలలు కవర్ చేయకుండా 4 ఇంచుల గోడలు, 3 ఇంచుల గోడలు, లేకపోతే ఇంటి మూలలకే బోర్లు వేయడము, సంపులు వేయడం, ఇలాంటి పనులన్నీ చేస్తూ ఉంటారు. సో మరి నిజంగా ఈశాన్యం బాగుంటే మీకు ఎలాంటి మంచి ఫలితాలు అనేవి ఉంటాయి, ఈశాన్యం చెడిపోతే మీకు ఎలాంటి డ్యామేజ్ జరుగుతాయి. సో మొత్తం ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. సో మొట్టమొదటిగా చూడండి, ఈశాన్యానికి సంబంధించిన దిక్పాలకుడు ఎవరు అంటే ఈశ్వరుడు. Okay, first point. Next అధిపతి ఎవరు ఈశాన్యానికి సంబంధించి అంటే గురువు మరియు కేతువు. సో చాలా ముఖ్యమైన వాళ్ళల్లో గురువు అనే వ్యక్తి మాత్రమే మనకు మంచి తెలివితేటలు కానీ మంచి నాలెడ్జబుల్కి సంబంధించి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. సో ఇందులో కేతు వచ్చేసేసి స్పెషల్గా మనకు ఏదైనా విద్య నేర్చుకోవడంలో ఒక ఎక్స్పర్ట్ లాగా ఆయన పనిచేస్తాడు, గుర్తుపెట్టుకోండి పాయింట్. నెక్స్ట్, ఈశ్వరుడు నిత్య పూజలందుకునేవాడు. సో దైవము, మృత్యుంజయుడు. సో ఇదైతే అందరికీ తెలిసిన విషయమే. నెక్స్ట్, వంశోద్ధారకుడు. సో ఈశాన్యం బాగుంటే, ఈశ్వరుడు బాగుంటే, ఈశ్వరుడికి పూజ చేస్తే ఆటోమేటిక్గా వంశోద్ధారణ జరుగుతుంది. పవిత్రుడు, సకల ఐశ్వర్యములు ఇచ్చువాడు. నెక్స్ట్, ఈశాన్యానికి అధిపతి ఎవరు? గురువు, కేతువు. సో గురుగ్రహం ఏదండి? గురుగ్రహం ఇది పురుష గ్రహం అన్నమాట. అర్థమైందా? గురువు అనే వ్యక్తి పురుష గ్రహం. నెక్స్ట్, దైవభక్తి గలవాడు, ఆచార్యుడు. సో 10 మందికి విద్యాబుద్ధులు నేర్పించేవాడు, గురువు లాంటి వ్యక్తి, ఎంతోమంది శిష్యరికం తీసుకొని ఆ శిష్యులను ఒక మంచి రేంజ్లో తీసుకెళ్లేవాడు ఆచార్యుడు, విద్యాపుత్ర పౌత్రులను ఇచ్చేవాడు, సువర్ణము, భాగ్యము, ధనము, పశు సంపద, శుభకార్యములు కలిగించువాడు. సో నిజంగా ఈశాన్యం బాగుంటే ఎంత మంచి ఫలితాలు గుర్తుపెట్టేసుకోండి. ఓకే, నెక్స్ట్ కేతువు మోక్షమునిచ్చువాడు. నెక్స్ట్ బ్రహ్మ విద్య శాస్త్రాలను ఇచ్చువాడు. ఈశాన్యం బాగుంటే అసలు నిజంగా ఎంత మంచి ఫలితాలు ఉన్నాయో చూశారు కదా. సో అలాగే మరి చెడిపోతే మంచి ఫలితాలు ఉంటాయా, చెడు ఫలితాలు ఉంటాయా? అసలు ఈశాన్యంలో గుర్తుపెట్టుకోండి, ఈశ్వర స్థానంలో వాస్తు పురుషుడి తల భాగం ఉంటుంది. ఇలా ఒక కార్నర్ ఎడ్జ్లో ఉన్నప్పుడు ఒక కన్ను తూర్పు ఈశాన్యం వైపు, ఇంకో కన్ను ఉత్తర ఈశాన్యం వైపు ఉంటుంది. సో ఈ క్రమంలో చివరి భాగం వదిలేసేసి ఈ రెండు భాగాలు మనం డ్యామేజ్ చేసేదన్న పిల్లర్లు వేస్తే, ఆ వాస్తు పురుషుడికి సంబంధించిన ఒక బొమ్మను మీరు చూస్తే కరెక్ట్ అందులో కన్ను భాగంలో మీరు వేస్తే కన్ను డ్యామేజ్, చెవి భాగంలో వేస్తే చెవి డ్యామేజ్. ఈ విధంగా ఇంటి లోపల డ్యామేజెస్ లేకుండా చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సో ఇది ఒకటి చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి ఇది. నెక్స్ట్, ఒకవేళ ఈశాన్యం భ్రష్టు పట్టిస్తే గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ వాహన గండము అని చెప్పేశారు. సో నెక్స్ట్ కర్ణరోగము, నెక్స్ట్ మెదడుకు సంబంధించిన వ్యాధి, అంధత్వము, కామెర్ల వ్యాధి, లివర్ సమస్యలు, గ్యాస్ట్రిక్ సమస్యలు, వరి బీజము, ఇలాంటి వ్యాధులు కలిగించును. నెక్స్ట్ స్త్రీలపై గుర్తుపెట్టుకోండి, స్త్రీలపై చాలా ప్రభావం ఇది ఉంటుంది. సో ధనం పైన, సంతానం పైన ప్రభావం అనేది ఖచ్చితంగా చూపుతుంది. తూర్పు ఈశాన్యం అనేది స్పెషల్గా పురుషుల మీద చూపిస్తే, ఉత్తర ఈశాన్యం స్త్రీల మీద చూపిస్తుంది. సో గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఉత్తర ఈశాన్యంలో ఒకవేళ మీకు వీధి చూపు, వీధి పోటు ఒక మూలకి ఎక్కడన్నా తగిలితే ఫస్ట్ హెల్త్ వైజ్గా డ్యామేజ్ అయ్యేది ఎవరంటే లేడీసే. ఫైనాన్షియల్గా గ్రోత్ ఉండొచ్చు, అది సెకండరీ, బట్ 100% ఆ ఇంట్లో లేడీస్కి ఖచ్చితంగా డ్యామేజ్ అనేది ఉంటుంది. ఇది ఒకటి గుర్తుపెట్టేసుకోండి. అదేవిధంగా తూర్పు ఈశాన్యం వీధి చూపున్నా వీధి పోటున్నా అది వాళ్ళని ప్లస్ చేస్తుంది ఫైనాన్షియల్గా, నేమ్ అండ్ ఫేమ్లో కూడా మనం మాట్లాడతాం, బట్ అది కూడా ఓకే డన్. బట్ ఇక్కడ ఓవరాల్గా చూస్తే కార్నర్ ఏదైతే పార్ట్ ఉందో అందులో ఉత్తర ఈశాన్యం, తూర్పు ఈశాన్యం రెండు మూలలు ఉంటాయి కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ తూర్పు ఈశాన్యం పురుషులపైన, ఉత్తర ఈశాన్యం స్త్రీలపైన ప్రభావం చూపును. సో పురుషులకైతే అధికారము, గౌరవము, వంశహాని, ఆరోగ్యం స్పెషల్గా ప్రభావం చూపుతుంది. సో వంశహాని అనేది కూడా ఇక్కడ ఎందుకు చెప్పారంటే, ఈశాన్యం ఏదైనా డ్యామేజ్ చేసినా, ఈశాన్యం మూల తగ్గినా, ఈశాన్యం మూల తెంపు చేసినా, సో ఇలాంటివి ఏమైనా చేస్తే 100% అధికారంలో ప్రాబ్లం వస్తుంది, గౌరవంలో ప్రాబ్లం వస్తుంది, ఫైనాన్షియల్గా ప్రాబ్లం వస్తుంది, వంశహాని జరుగుతుంది. సో ఇక్కడ ఓవరాల్గా అసలు ఈశాన్యం మనం ఎలా పెట్టాలని మాట్లాడితే చాలా నీట్గా 90 డిగ్రీస్ యాక్యురసీ అనేది మీరు 100% మెయింటైన్ చేయాలి. సో నిజంగా మనం ఏదైతే వాస్తుకి సంబంధించిన ఎవ్రీ పాయింట్ మీ అందరికీ చెప్తున్నామో, నిజంగా మీరు ఇవన్నీ చూసుకుంటూ వెళ్ళిపోతే త్వరలోనే మీరు ఒక ప్రొఫెషనల్గా 100% మారుతారు. సో ఇంకా మీరు డెప్త్ నేర్చుకోవాలి, వాస్తుని మేము అభ్యసించి మేము ఈ వాస్తు ఫీల్డ్లోనే ఒక ఉన్నత స్థాయికి, తారాస్థాయికి వెళ్ళాలని అనుకుంటే మీరు కూడా మాతో జాయిన్ అయ్యవచ్చు. నెక్స్ట్ ఒక 3 నుంచి 5 సంవత్సరాలు మాతో ఉన్న మంచి ప్రొఫెషనల్ లాగా మీరు తయారవచ్చు. ఓకే, సో ఈరోజు కాన్సెప్ట్ అయితే ఇది. సో నెక్స్ట్ కాన్సెప్ట్లో మీకు తూర్పుకు సంబంధించిన మంచి చెడులు ఏంటి, తూర్పుకు సంబంధించిన అష్టదిక్పాలకుల్లో సెకండ్ అన్నమాట పార్ట్. సో వాటికి సంబంధించిన పూర్తి వివరాలు నెక్స్ట్ ఎపిసోడ్లో మనం తెలియజేస్తాం. So stay tuned to our channel for vastu secrets. Thank you అండి, ధన్యవాదాలు.